హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ రమ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? అందరికీ నమస్తే అండి. ఈరోజు మన సింపుల్ అండ్ ఈజీ రెసిపీ ఏంటో చూద్దామండి. ఈరోజు simple and easy tasty recipe వచ్చేసి కాకరకాయ కర్రీ అండి. ఈ కాకరకాయలో ఉన్న పోషక విలువలు ఏ వెజిటబుల్లోనూ కూడా ఉండవండి. అంత మంచిదండి అందరికీ కూడాను ఈ కాకరకాయ. ఈ కాకరకాయలను పైన పొట్టు తీసేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుందండి. టమాటాలు కూడా నేను 3 టమాటాలు అయితే వేసాను. ఎందుకంటే కొంచెం చేదు అనిపిస్తుంది కాబట్టి ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగా వేసుకుంటే కూర చాలా బాగుంటుందండి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసానండి. అది బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాను. ఈ కర్రీకి అయితే కొంచెం ఆయిల్ కూడా ఎక్కువే పడుతుందండి, వేసుకుంటే బాగుంటుంది. ఈ సమయంలోనే 2 కరివేపాకు రెమ్మలు కూడా వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు బాగా వేయించుకుందామండి. అవి బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసేస్తున్నానండి. టమాటా ముక్కలు కూడా బాగా మగ్గేంత వరకు అయితే వేయించుకోవాలండి. ఇప్పుడే నేను కొద్దిగా పసుపు వేస్తున్నాను, అలాగే ఉప్పు కూడా వేస్తున్నానండి. ఈ రెండు వేయడం వల్ల టమాటా ముక్కలు కూడా బాగా మెత్తగా మగ్గిపోతాయండి. టమాటా ముక్కలు బాగా మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి మూత పెట్టి అయితే మగ్గించుకుందామండి. కాకరకాయ ముక్కలు ఇలానే కట్ చేసుకోవాలని ఏం లేదండి, మీకు నచ్చిన షేప్లో మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చండి. ఇలాంటి కర్రీకి అయితే ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుంటేనే బాగుంటుందండి. నేనైతే చిన్న ముక్కలు కట్ చేసుకున్నానండి. లోపల పిక్కలు కూడా తీసేసాను. మీరు ఉండొచ్చుకోవాలన్నా పిక్కలు ఉంచుకోవచ్చండి. నేనైతే తీసేసాను. చూడండి, టమాటా ముక్కలు బాగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడైతే మసాలా వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి, అలాగే జీలకర్ర, ధనియాలు, 2 లవంగాలు వేసి నేను మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకున్నానండి. అది కూడా ఇందులో వేసేసి బాగా కమ్మట వాసన వచ్చేంత వరకు వేయించుకుందామండి. వేగుతుంటే చాలా మంచి వాసన వస్తుందండి, చాలా బాగుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి ఒకసారి టేస్ట్ అయితే చెయ్యండి. మీరు ఇంతకుముందు ఎలా వండారో నాకైతే తెలియదు, కానీ ఈ విధంగా ఒకసారి వండి చూడండి. కాకరకాయ తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. కాబట్టి వారంలో ఒక్కసారైనా ఖచ్చితంగా వండుకుని తిని చూడండి. చాలామంది చేదుగా ఉంటుందని తినడం మానేస్తారండి, కానీ ఈ విధంగా వండుకుంటే కనుక చేదు అస్సలు ఉండదండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. టమాటా ముక్కలు బాగా మగ్గి ఆయిల్ సపరేట్ అయింది కదండి. ఇప్పుడైతే మన టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసి అయితే బాగా కలిపేస్తున్నానండి. కారం కూడా మసాలాలో వేగుతూ మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఈ కారం అయితే నేను ఇంట్లో పట్టించింది, చాలా బాగుంటుందండి కర్రీస్కి. ఇప్పుడైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అయితే వేసేసి బాగా కలుపుకోవాలండి. మసాలా అంతా బాగా ముక్కలకు పట్టేటట్టుగా అయితే బాగా కలుపుకోవాలండి.
కాకరకాయ మీద పొట్టు తీసేయాలా, గింజలతో వేసుకోకూడదా అని కొంతమందికి అయితే డౌట్ ఉంటుందండి. కానీ అలా ఏం లేదు, గింజలు కూడా అసలు చేదు రాదండి. పొట్టు ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు, చేదేమీ ఎక్కువగా ఉండదు. వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ సైజు చింతపండు అయితే తీసుకుని క్లీన్ చేసేసి రసం తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. కాకరకాయ కూరకి చింతపండు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. కాకరకాయ పులుసు కాకపోయినా కొద్దిగా చింతపండు రసం అయితే వేసుకోవాలండి.
అవును.
చేదు ఏవైనా కొద్దిగా ఉంటే దానిని విరిచేస్తుందని అయితే అంటారండి, అందుకే చింతపండు వేయాలి. నేను ఇక్కడైతే గ్రేవీ కర్రీ వండుతున్నానండి, అయినా కానీ కొంచెం చింతపండు అయితే వేస్తున్నాను. కాకరకాయ ముక్కలు బాగా మగ్గాయి కదండి, వీటిని మరొకసారి కలుపుకున్న తర్వాత ఉడకడానికి సరిపడా కొద్దిగా వాటర్ అయితే వేసుకుందామండి. ఈ వాటర్తో కాకరకాయ ముక్కలు కొన్ని పచ్చిదనం కూడా పోయి బాగా ఉడుకుతుందండి.
అసలు సేదలేవు.
మూత పెట్టి బాగా ఉడికించుకుందాము. ఈ సమయంలోనే ఒకసారి టేస్ట్ అయితే చూసేసుకోవాలండి. ఎందుకంటే ముందు ఉల్లిపాయ ముక్కలు మగ్గించుకోవడానికి సాల్ట్ వేసాను, అలాగే కారం కూడా వేసాను కదండి. అవి రెండు సరిపోకపోతే కనుక ఇప్పుడే కారం ఉప్పు అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలండి.
ఉన్నాయి ఉన్నాయి.
ఈ కాకరకాయ కర్రీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదండి. ఒక గ్లాసు పచ్చి కాకరకాయ జ్యూస్ తాగడం వల్ల షుగర్ నార్మల్లో ఉంటుందంటండి. నాకైతే కొద్దిగా సాల్ట్ తక్కువైందండి, వేసేసి అయితే బాగా కలిపేసి మూత పెట్టేస్తున్నాను. దీనిని 8-10 నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలండి. అప్పుడే ముక్క బాగా మెత్తగా ఉడుకుతుంది. ఈ కర్రీ చపాతీ రోటీలో కూడా చాలా బాగుంటుందండి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయి ఈ విధంగా అయితే ముక్క ఉడికింది కదండి. ఇప్పుడైతే ముందుగా మనం రెడీ చేసుకున్న చింతపండు రసం అయితే వేసేద్దామండి. మనం వాటర్ వేయకుండా ముందులోనే చింతపండు రసం వేస్తే ముక్క ఉడకదండి. అందుకని వాటర్తో ముందు బాగా ఉడికించుకున్న తర్వాత చింతపండు రసం వేసుకోవాలండి. పులుసు అయితే కొంచెం పలచగా ఉండేటట్టుగా అయితే దించేసుకుంటారు, కానీ మనం దగ్గరికి అయిపోవాలండి. ఇది ముద్ద కర్రీలాగా అయితే అయిపోవాలి. ఈ కాకరకాయ కూర 2 రోజులు నిలవ కూడా ఉంటుందండి. మొదటి రోజు కన్నా తర్వాత రోజే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. కాకరకాయ కూర ఎక్కువగా తినడం వల్ల వేడి చేస్తుంది అంటారండి, అదేం లేదండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు ఈ విధంగా ట్రై చేయకపోతే కనుక ఈ విధంగా సింపుల్గా ఈజీగా టేస్టీగా తయారు చేసుకుని మరి టేస్ట్ అయితే చేసేయండి. చూడండి, కాకరకాయ కూర అయితే మనకు రెడీ అయిపోయినట్టే.
ఉమ్.
ఆయిల్ సపరేట్ అయ్యి దగ్గరికి వచ్చేంత వరకు ఒకసారి మూత తీసేసి ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకుందామండి.
చిన్న టమాటా కూర చేస్తా.
మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 2 నిమిషాలు కలుపుతూ ఉంటే కాకరకాయ కూర అయితే రెడీ అయిపోతుందండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు వస్తూ ఉంటాయి. కాకరకాయ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వేరే బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇంతే అండి, వేడివేడి రైస్లోకి అలాగే చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.